భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా గోకవరం బస్టాండ్ మున్సిపల్ కార్యాలయం ఎదురుగా గల భారతరత్న, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు తాళ్లూరి బాబు రాజేంద్ర ప్రసాద్, కోరుగొండ చిరంజీవి ఆధ్వర్యంలో 68వ వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించకపోతే బడుగు బలహీన వర్గాల దుస్థితి ఏ విధంగా ఉండేదో అని ఆందోళన వ్యక్తం చేశారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఒకటే విషయం చెప్పదలుచుకున్నా, ఈవేళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి ఏదైతే రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని మనం అందరం ఎంతో గౌరవించి దాన్ని కాపాడుకుని ఇంతవరకు రక్షించుకుంటూ వచ్చాం. ఈవేళ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చి హిందూ రాజ్యాంగం తీసుకురావాలని కొంతమంది దుష్ట ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని మనందరూ అడ్డుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
మన మెస్సయ్య, మన దళిత బహుజన మైనారిటీ సంబంధించినటువంటి వేలాది సంవత్సరాలుగా కూరుకుపోయినటువంటి జీవితాల్ని వెలుగులోనికి తెచ్చి ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకెళ్ళినటువంటి మన ఘన నివాళి అర్పించాల్సినటువంటి తరుణం ఉన్నది. కాబట్టి అందరికీ కూడా స్వాగతం పలుకుతూ మీ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క సమయాన్ని కానీ ధనాన్ని కానీ వినియోగించి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ సభాముఖంగా కోరుతున్నా, మన దగ్గరే మన రాజ్యాంగం లేకపోతే మనం ఎప్పుడు వచ్చినా ఉద్యోగాల్లో కానీ ఆస్తులు సంపాదించట్లో ఆయనే మెయిన్ ఇంపార్టెంట్. కాబట్టి తర్వాత వచ్చినప్పుడు తప్పనిసరిగా రాజ్యాంగాన్ని తీసుకుని రండి, రాజ్యాంగాన్ని కొనండి, కొని ముందుకు తీసుకెళ్ళండి ఈ ఉద్యమాన్ని, రాజ్యాంగాన్ని. రాజ్యాంగాన్ని మార్చేస్తా అంటున్నారు, కానీ ఇదే రాజ్యాంగం మనకు కావాలని చాటి చెప్పాలి, మనం చెప్పవలసిందిగా కోరుతున్నాం. జై భీమ్. ఈరోజు మన అందరిలో కూడా ఈ యొక్క ఘన నివాళి తెలియజేస్తుంది కోరుతున్నాం. కాంగ్రెస్ నాయకులు వచ్చి ఉన్నారు, వాళ్ళందరూ కూడా అదేవిధంగా మన
స్టేషనరీ ఆయన మేము వెళ్తూ ఉంటాం. ఆ సమస్యల్ని ఎంతో ఓర్పుగా సహనంగా ప్రత్యేకమైన జేబీలు తెలియజేస్తున్నాను. తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఏది చిన్న పని ఉన్నా సరే
బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి మహాసభ. అయితే ఈ ప్రపంచంలో ప్రతి దేశంలో కూడా జయంతులు వర్ధంతి జరిగే ఏకైక నాయకుడు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాత్రమే. ప్రపంచం అంతా అమెరికాలో కూడా 18 అడుగుల విగ్రహం పెట్టి స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని చెప్పేసి పెడితే ఈ దేశంలో ఇంకా కొన్ని వర్గాలు అంబేద్కర్ని ఇంకా తక్కువగా చూడటం జరుగుతుంది. ఈ దేశ ప్రజలందరూ స్వేచ్ఛ, సమత్వం, సౌభాతృత్వంతో ఉండడం కారణం రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో అంబేద్కర్ కల్పించిన హక్కులు మాత్రమే అని, అదేవిధంగా పాలక వర్గాలు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రాజ్యాంగాన్ని అమలుపరచకుండా ఈ ఎవరైతే suppress and oppress down trodden people ఉన్నారో వాళ్ళు విడదీసి రాజ్యాధికారం తీసుకు రాకుండా చేయడం కోసం కుడిఎత్తులు పంటం, అదేవిధంగా ఉద్దేశపూర్వకంగా ప్రైవేట్ సెక్టార్ చేసి ప్రభుత్వ ఉద్యోగులు రాకుండా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్ని కావాలని ఎదగకుండా చేస్తున్నారు. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. షెడ్యూల్ క్యాస్ట్ పీపుల్ అందరూ ఒకటే, ఎస్సీ, ఎస్టీ, బీసీ పీపుల్ అందరూ ఒకటే. రాజ్యాంగం కల్పించిన హక్కులు తూచా తప్పకుండా పాటించాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
వర్గాల వాళ్ళు ఎంతవరకు అభివృద్ధి చెందారనేది ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఇవన్నీ కూడా పొందుపరిచి
మన యువ నాయకులు చేపల రాజు గారు
ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అనేక ప్రభుత్వాలు మారుతున్నాయి. అయినప్పటికీ కూడా ఈ బడుగు బలహీన వెనుకబడిన వర్గాలు ఎందుకు అభివృద్ధి చెందట్లేదనేది ఒకసారి మనం ఆలోచిస్తూ ఉంటే, మనకు కావలసినటువంటి విద్య అందుబాటులో ఉండట్లేదు, వైద్యం అందుబాటులో ఉండట్లేదు, చదువుకున్న వాళ్ళకి ఏ విధంగానూ కూడా ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ కలపట్లేదు. దీనికి అందరికీ కారణం అంటే మన అమాయకత్వం. ఈ బడుగు బలహీన వర్గాల యొక్క అమాయకత్వాన్ని కొంతమంది రాజకీయ నాయకులు క్యాచ్ చేసుకుంటున్నారు. అదేంటంటే మనం పథకాలకి లొంగిపోయి తాత్కాలికమైన డబ్బుల కోసం ఆశపడి మన పిల్లల భవిష్యత్తును పాడు చేసుకుంటున్నాం అన్న విషయం మనకు తెలియటం లేదు.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా మా సోదరులు ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి జయంతి రోజున మరి ఇక్కడ చాలా వేడుకగా పార్టీలకు అతీతంగా జన సమీకరణ చేసి మరి అంబేద్కర్ గారి స్ఫూర్తి ఏదైతే ఉందో మరి మన అందరికీ తీసుకెళ్లే ప్రయత్నంలో మనం అందరం కూడా ముందుకు రావాలి. అందులోనే భాగంగా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఏ అయితే రిజర్వేషన్లు ఉన్నాయో మరి ఆ రిజర్వేషన్లకి తూట్లు పట్టే దిశగా ప్రయత్నం చేస్తే మరి మనం పార్టీలకు అతీతంగా ఎదుర్కొని మన రిజర్వేషన్ని మనల్ని కాపాడుకునే ప్రయత్నంలో మన యువతకు ముందుకు రావాలని కోరుకుంటూ, అలాగే ఏ అయితే సాంఘిక సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయో మరి ఉద్యోగస్తులు చాలా మంది మనకు సంబంధించి ఎస్సీలు కానీ బీసీలు కానీ ఆ హాస్టల్స్కి వెళ్ళి మరి స్టూడెంట్స్ కూడా అవేర్నెస్ తీసుకురావాలని రిజర్వేషన్ల మీద మరి నేను కోరుతున్నా. అలాగే ఏదైతే రాజ్యాంగం ప్రతులు ఉన్నాయో అందరూ కూడా మన దగ్గర మరి సోదరులు చెప్పున్నట్టు మన కుటుంబంలో మన దగ్గర ఒక రాజ్యాంగం గ్రంథం ఉంటే దాంట్లో కొన్ని పాయింట్లు మనం నేర్చుకుంటున్న మన పిల్లలు భవిష్యత్ తరాలు కూడా మంచిదని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా జై భీములు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా.
వర్ధంతి దినోత్సవం మనం చేసుకుంటున్నాం. స్వాతంత్రం రాకముందు ఎవరైతే దారిద్ర్య రేఖ దిగువనున్న పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏ రకమైన స్వాతంత్రం లేకుండా జీవించిన మనము ఈ రోజు స్వాతంత్రం కోసం, దళితుల స్వాతంత్రం కోసం అపర నిమిషాలు కష్టపడి భారత రాజ్యాంగాన్ని రచించి ఆయన నలుగురు పిల్లలు కూడా పోగొట్టుకున్న మహానుభావుడు ఎవరన్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ఆయన యొక్క వర్ధంతిని అలాగే జయంతిని మనం చేసుకుంటే ఈ రోజు Andhra Pradesh state employees welfare association ఈ స్టాచ్యూ పెట్టడం జరిగింది. ఈ స్టాచ్యూ మనకి గోకవరం బస్ స్టాండ్ లో ఆ రోజున్న ఏసీరెడ్డి గారు అయితేనే, ఆ రోజున్న బత్తిన సుబ్బారావు గారు అయితేనే దీనికి ఎంతో కష్టపడడం, దాంట్లో మా వంతు సేవ మేము చేయడం వల్ల ఈ రోజు మనం అందరం కూడా ఆయన్ని మనం ఈ రోజు ఊహించుకోగల శక్తి మనకు వచ్చింది.
సంజయ్ గారిని స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా నీలపు వెంకటేశ్వర గారు వారిని కూడా రావాల్సింది.
ఎందువల్లంటే ఈ రోజు ఆయన రాసిన రాజ్యాంగం కానీ లేకపోతే మనకి ముందు మన ధర్మశాస్త్రం అనేది ఒకటి పెట్టి ఈ రోజు మనల్ని స్త్రీలకు హక్కు లేకుండా, అలాగే దళితులని ఎవరిని కూడాను మనుషులుగా చూడకుండా జంతువుల కంటే హీనంగా చూసిన ఈ యొక్క భారతదేశంలో
ఈరోజు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు 68వ వర్ధంతి సందర్భంగా నా ఘన నివాళులు అర్పిస్తున్నాము. రాజమండ్రి సిటీలో బాబు రాజేంద్ర ప్రసాద్ గారు కానీ, చిరంజీవి గారు కానీ, లేకపోతే ఇలాంటి ప్రోగ్రాలు కానీ కార్యక్రమాలు దారా యేసురత్నం అన్నయ్య గారు, వీరిరువురు మొత్తం ఇంకా ఉన్నారండి నాయకులు. ఐక్యతగా ఇలాంటి కార్యక్రమాల్లో ప్రతి గ్రామం నుండి, ప్రతి నియోజకవర్గం నుండి, జిల్లా నుండి ఇలా ఐక్యతపరచడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మన నాయకులు కులమతాలకు అతీతంగా అందరం ఐక్యతగా ఉండాలి. ఆళ్ళను కానీ వీళ్ళను కానీ లేకుండా, ఎందుకంటే మన అంబేద్కర్ గారు అయ్యే చెప్పారండి, రాజ్యాంగ ప్రకారం మనం అన్ని క్యాస్ట్, రెండు క్యాస్ట్లు కూడా అనుభవిస్తున్నారు, అదర్ క్యాస్ట్లు కూడా అనుభవిస్తున్నారు. కానీ మన అందరం ఐక్యతగా లేకపోవడమే కొంచెం బాధ అనిపిస్తుంది. అందరం ప్రసాద్ గారే చేస్తారు, చిరంజీవే చేస్తారు, మాకెందుకు రాదనే నినాదం పక్కన పెట్టి అందరం ఐక్యత కలిగి ప్రతి విషయంలో ముందుగా ఉండి అంబేద్కర్ గారి ఆశయాలను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పిస్తూ అది ఇక్కడికి ప్రేమతో ఆహ్వానించిన మా ప్రసాద్ గారికి, చిరంజీవి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. జై భీమ్.
దేశంలో భారతరత్న, రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనం మాట్లాడుకున్న దానికి సంపూర్ణమైన నిర్వచనం. ఎన్నాళ్ళు జీవించామన్నది కాదు, జీవించిన రోజులు ఎలా జీవించామన్నది. ఈ రోజు ఆయన ఎంత గొప్పగా జీవించారంటే మనమే కాదు, మన భవిష్యత్ తరాలే కాదు, వారి భవిష్యత్ తరాలు కూడా ఈ భారతదేశంలో ఆనందంగా, సంతోషంగా, గర్వంగా జీవించగలుగుతా ఉన్నారంటే డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ గారు ఇచ్చిన అవకాశం అన్న విషయం ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకోవాలి. ఆయనే కానీ లేకపోయి ఉంటే ఈరోజు బలహీన వర్గాల యొక్క జీవితం ఏ విధంగా ఉంటుందో ఆలోచించుకోలేని పరిస్థితి. ఆయనే కానీ లేకపోతే ప్రజాస్వామ్యం ఏమయ్యేదన్నది ఆలోచించుకోలేని పరిస్థితి. ఆయనే కానీ లేకుండా ఉంటే అనేకమైన వ్యవస్థలు ఇవన్నీ కూడా ఏ ఉండేయో కూడా ఆలోచించుకోలేని పరిస్థితి. దశాబ్దాల కిందటే ఆయన భారతదేశం ఒక భవిష్యత్తు ఇలా ఉంటుందని ఊహించగలిగారు అని అంటే ఆయన ప్రపంచ మేధావి అన్నదాన్ని ఎందుకు పిలుస్తారన్నది ప్రజలందరూ కూడా ఆలోచించాలి. దశాబ్దాల కిందటే భారతదేశం ఈ విధంగా ఉంటుంది, కుల సమీకరణలు ఈ విధంగా ఉంటాయి, విద్యా వ్యవస్థలు ఈ విధంగా ఉంటాయి, ప్రజాస్వామ్యానికి కలిగే సమస్యలు ఇవి ఆనాడే ఆయన ఆలోచించగలిగారనంటే భవిష్యత్తుని ఆయన చూడగలిగారు. ఆ భవిష్యత్తును కూడా చూసే ఈరోజు రాజ్యాంగంలో పెట్టుంటారన్నది నా తాలూకు వ్యక్తిగత ఆలోచన. తప్పకుండా మనందరం కూడా ఆయన యొక్క స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలి. ఆయన ఇచ్చిన అవకాశాలు ఈరోజు మనకి రాజ్యాంగంగా కొన్ని అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలు మనకి ఇచ్చింది మనల్ని, మన కుటుంబ సభ్యుల్ని అనుభవించమనో లేకపోతే మనం వ్యక్తిగతంగా వాటిల్ని ఆనందించమనో కాదు. ఇది మన పరిధిలో ఉన్న 10 మందికి ఉపయోగపడాలన్నది ఆయన తాలూకు ఆలోచన. మనం 10 మందికి ఉపయోగపడితేనే ఆయన ఆలోచనలకి సఫలీకృతం చేయగలిగితేనే ఆయనకి అసలైన నివాళి అన్న విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఆ నివాళి అర్పించేటప్పుడు మన అందరం కూడా ఆలోచించాలి, మనం చేసే ప్రతి కార్యక్రమం సమాజ హితం కోసం ఉపయోగపడ్డాదా, కుల అసమానతలు తొలగించడానికి ఉపయోగపడ్డాదా, కుల సాధికారతకి ఉపయోగపడతా ఉందా లేదా అన్న అంశం ప్రతి నిత్యం ఆలోచిస్తూ అందరూ కూడా ముందుకు వెళ్ళాలని మరొక్కసారి నాకు తెలిసి వచ్చే సంవత్సరం ఆయన యొక్క జయంతి కార్యక్రమాన్ని కూడా చాలా ఘనంగా చేయాలని, చాలా ఘనంగా చేయాలని కూటమి తరపున మీ అందరూ ఆలోచిస్తా ఉన్నాం. చేసే దాంట్లో రాజకీయాలకు అతీతంగా కుల సంఘాల్ని పిలుస్తాం, నగరంలో పెద్దల్ని పిలుస్తాం, ప్రముఖుల్ని కూడా కలుపుకొని ఆయన యొక్క విగ్రహాల్ని ఎక్కడికక్కడ బలహీన వర్గాలు ఉన్నారో అలాగే అగ్రవర్ణాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉండే విధంగా విగ్రహావిష్కరణలు కూడా చెయ్యాలని మొన్నే తలిచాం. రాబోయే సంవత్సరంలో అది కూడా మంచి ఘనంగా చేద్దామని, ఎలాగైతే ఒక క్రిస్మస్ పండుగ, ఒక రంజాన్ పండుగ, ఒక సంక్రాంతి పండుగ ఎలా ఉంటుందో అంబేద్కర్ గారి యొక్క జయంతి మనకి అంబేద్కర్ వాదులందరికీ ఒక పండుగే. ఆనాడు మన అందరం కూడా ఒక పండుగ వాతాన్ని తలపించే విధంగా నగరంలో చేద్దాం.